అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించే రెసిపీ కాలీఫ్లవర్ కామ్ టమాటా కాంబినేషన్లో చక్కగా ఇలా కర్రీ వండుకున్నామంటే చపాతీ, పూరి, రైస్లోకి చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి మరి వీడియోలోకి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే నేను చెప్పే టిప్స్ అన్నీ కూడా మీకు తెలుస్తాయండి. ముందుగా కాలీఫ్లవర్ కర్రీ కోసం మీడియం సైజ్ ఉల్లిపాయలను ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. మీరు తీసుకున్న కాలీఫ్లవర్ని బట్టి ఇక్కడ ఉల్లిపాయలు వేసుకోవాలి. నేను ఇక్కడ మీడియం సైజ్ కాలీఫ్లవర్కి రెండు ఉల్లిపాయలు, ఒక రెండు టమాటాలు, రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్నాను. కాలీఫ్లవర్ని ఇలా చిన్నగా కట్ చేసుకోవాలండి. చూడండి, మనం గోబీ సిక్స్టీ ఫైవ్ వేసుకుంటాం కదా, అంత పెద్దగా అవసరం లేదు. ఇలా చిన్నగా సగానికి చేసుకుంటే సరిపోతుంది. మరీ చిన్నగా వేసామనుకోండి కర్రీ అయ్యేటప్పటికి కర్రీ ముద్దయిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని ఒక గ్లాసున్నర వాటర్, మనం కాలీఫ్లవర్ తీసుకున్న దాన్ని బట్టి తీసుకోవాలి. వాటర్ మునిగేలాగా వేసుకోవాలి. వాటర్ కొంచెం వేడెక్కిన తర్వాత కాస్త కల్లుప్పు వేసి ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ని వేసుకోవాలి. చూడండి, ఒక పెద్ద మంటలో జస్ట్ అలా పొంగుతుంది అనుకున్నప్పుడు మరుగుతా స్టవ్ ఆఫ్ చేసి దాని మీద చల్లటి నీళ్ళు వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా, కర్రీకి సరిపడా ఆయిల్ తీసుకొని ఒక త్రీ ఫోర్ స్పూన్స్ వరకు అందులో జీలకర్ర, ఆవాలు, అట్లానే కాస్తంత కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఫ్రై అవుతున్నాయి అనగా ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి వేసాక కాస్త ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ మిశ్రమాన్ని కూడా యాడ్ చేసుకొని కాస్త సాల్ట్ వేసుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు చిన్న మంట మీద మగ్గనిచ్చుకోవాలి. చూడండి, ఉల్లిపాయ అంతా కూడా కలర్ చేంజ్ అయింది, మెత్తగా మగ్గిపోయింది. ఇట్లా ఉల్లిపాయ అంతా కూడా మగ్గిపోవాలి. కాస్త ఉల్లిపాయ కలర్ చేంజ్ అయ్యి ఫ్రై అయిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో కాస్తంత పసుపు కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కర్రీ మొత్తం ఒకసారి బాగా కలుపుకుంటూ లో ఫ్లేమ్ మీద కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాస్ని కూడా యాడ్ చేసుకోవాలి. టమాటా కాస్త మెత్తగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటాలన్నీ వేసేసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఉల్లిపాయ అయితే బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు టమాటా కూడా మనకి ఊరికే మెత్తబడిపోతుంది. అయితే టమాటా అంతా కూడా ఒకసారి కూరలో బాగా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టేద్దాము. ఇది కూడా ఒక రెండు నిమిషాల పాటు ఉడికిందంటే సరిపోతుందండి. చూడండి, టమాటా అంతా కూడా దగ్గరికి అయిపోయింది. మధ్య మధ్యలో కదుపుతూ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా ఉడకపెట్టుకున్న కాలీఫ్లవర్ని వేసేసుకోవాలి. కాలీఫ్లవర్ మరీ ఎక్కువ ఉడికిపోయింది అనుకోండి, కూర మనం గరిటెతో కదిపేటప్పుడు మెత్తగా అయిపోతుంది. లైట్గానే మనం ఒక పొంగు పొంగినప్పుడు కట్ చేస్తామనుకోండి స్టవ్, కాలీఫ్లవర్ అనేది ఇట్లా ముక్క ముక్కగా పువ్వు పువ్వుగా కనిపిస్తుంది. ఇవేనండి టిప్స్ అనేవి చెప్తున్నాను అన్నాను కదా. ఇప్పుడు మొత్తం కాలీఫ్లవర్ అంతా బాగా కలుపుకున్నాక కాస్త ఒక నిమిషం ఆగి రుచికి సరిపడినట్టు కారం, మన టేస్ట్ తగినట్టుగా కారం అడ్జస్ట్ చేసుకోవాలి. అలానే ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా ఒక హాఫ్ స్పూన్స్ చొప్పున యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కారం అంతా ముక్కలకు బాగా పట్టాలి కదా, ఒకసారి కలిపేసుకొని మూత పెడదాము.
ఒక థర్టీ సెకండ్స్ వరకు ఉంచామనుకోండి. చూడండి, కాఫ్ల క్యాలీఫ్లవర్ అంతా కూడా కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు కాస్తంత టీ గ్లాస్తో ఒక టూ గ్లాస్ వరకు నేను ఇక్కడ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. కర్రీ కాస్త మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకుంటే క్యాలీఫ్లవర్ రిమైనింగ్ అంతా కూడా మనం కదపకుండా అట్లానే పువ్వు పువ్వుగా ఉడికిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి చూపిస్తానండి. చూడండి, మూత పెట్టేశాను. ఒక టూ త్రీ మినిట్స్ ఇట్లా ఉడకనిచ్చామనుకోండి, దగ్గరికి అయిపోతుంది కర్రీ అంతా. క్యాలీఫ్లవర్ అంతా కూడా చక్కగా మనకు పువ్వు పువ్వుగా కనిపిస్తుంది. కర్రీ కూడా చాలా బాగుంటుంది. చూడంగానే తెలిసిపోతుంది క్యాలీఫ్లవర్ అని. ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్ ఉంటుంది. కాస్త వాటర్ ఉంది కదా, దగ్గరికి అవ్వాలి. ఇంకో రెండు నిమిషాలు నేను చిన్న మంట మీదే ఉడికిపెట్టుకుంటున్నాను. చూసారు కదా, గ్రేవీ అంతా కూడా దగ్గరికి అయిపోయింది. ఇట్లా టైట్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పైన కాస్తంత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాము. కొత్తిమీర అంతా కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ కర్రీ అంతా కూడా బౌల్లో తీసేసుకోవాలి. చూడండి, చల్లారిన తర్వాత చూపిస్తున్నాను. కర్రీ అంతా కూడా చాలా ఫ్లేవరబుల్గా ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. మనం కర్రీ ఏం వండామో క్యాలీఫ్లవర్ ఫ్లవర్ ఫ్లవర్గా తగులుతా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి, కామెంట్ చేయండి.